My senior and my friend Nikhil అని, అతను అతనికి ఒకసారి నా పేపర్ చూపించాను, ఇంతకుముందు నేను ఎలా రాస్తున్నాను ఆ, చూపిస్తే అసలు నువ్వు ఇలా ఎలా రాస్తావు, నీ ఆన్సర్స్ చాలా చెత్తలాగా ఉన్నాయని చెప్పాడు.
హ్మ్. ఆన్సర్ రైటింగ్. Okay. <laughs>
సో అంత బ్రూటల్లీ ఆనెస్ట్ ఉన్నారు Thankfully.
Okay. Okay.
అప్పుడు I understood, okay this is not how things should be done అని. సో ఎర్లియర్ నేను ఆ, పెద్ద పెద్ద పారాగ్రాఫ్స్లో రాస్తుండే అండ్ చాలా ఎక్కువ కంటెంట్ రాస్తుండే, పాయింట్స్ ఉండేవి బట్ వాటిని ఎత్తుక్కోవడానికి కష్టమయ్యేది.
హ్మ్.
వాళ్ళు ఎందుకు ఎత్తుక్కుంటారు చెక్ చేసేవాళ్ళు?
కరెక్ట్. నిజం.
మనం ఎలా రాయాలంటే ఆ చెక్ చేసే వాళ్ళకి మార్క్స్ ఇవ్వాలనిపించాలి. మనం రాసే కీవర్డ్స్ అన్ని మంచి మంచి పాయింట్స్ అన్ని ఇమ్మీడియట్లీ కనబడాలి, ఆ, మంచి పంచ్ లైన్స్తో ఎండ్ చేయాలి ఆన్సర్స్ని. సో నేను దీనికి ఒకటి బుల్లెట్ పాయింట్స్లో రాశాను అండ్ కీవర్డ్స్ అన్నిటినీ అండర్లైన్ చేశాను.
ఓహ్!
అండ్ ఈ చిన్న చిన్న సెంటెన్సెస్, నేను ఇంతకుముందు నా ఒక్కొక్క సెంటెన్స్ త్రీ లైన్స్ అలా ఉండేది.
ఓకే.
ఇప్పుడు నా బుల్లెట్ పాయింట్ టూ సెంటెన్సెస్ కన్నా ఎక్కువ ఉండదు, అందులో keyword is always underline. Second thing, every point నేను సబ్స్టాన్షియేట్ చేశాను, ఒక ఎగ్జాంపుల్ ఇవ్వడము, ఏదైనా ఒక ఫ్యాక్ట్ పెట్టడము అలాంటిది. అండ్ థర్డ్, చాలా చిన్న చిన్న స్కిమాటిక్స్ యాడ్ చేసేదాన్ని, ఫ్లో చార్ట్స్ అని ఏమైనా నేను ఆలోచించి కొన్ని, లేదా వేరే టాపర్స్ ఉంటారు కదా వాళ్ళ కాపీస్లోంచి తీసుకునేదాన్ని.
హుహు.
ఓకే ఈ కాన్సెప్ట్ని వాళ్ళు ఇట్లా ప్రజెంట్ చేశారు అని చూసి నేను కూడా అది తీసుకుని అట్లనే చేస్తుండే.
ఓకే.
అండ్ ఏదైనా ఒక ఆన్సర్కి ఇంట్రొడక్షన్ ఉంటుంది, బాడీ ఉంటుంది, కంక్లూజన్ ఉంటుంది. సో మనకు అన్ని సిలబస్ టాపిక్స్ మీదనే కదా వచ్చేవి క్వశ్చన్స్, కాబట్టి నేను ఇంట్రొడక్షన్ అండ్ కంక్లూజన్ అన్ని సిలబస్ టాపిక్స్కి ముందే ప్రిపేర్ చేసుకున్నాను.
అవును.
సో ఒక ఒక సిలబస్ టాపిక్ మీద వాళ్ళు ఏదైనా క్వశ్చన్ ఇవ్వనివ్వండి, దానికి డిమాండ్కి తగ్గట్టు నేను బాడీలో రాస్తాను, కానీ నా introduction and conclusion already prepare అయ్యి ఉంటాయి.
హ్మ్.
సో దీనివల్ల నేను స్పీడ్గా రాయగలిగాను, మంచి ఇంట్రడక్షన్స్ అండ్ కంక్లూజన్స్ రాయగలిగాను. సో బ్రాడ్లీ ఈ చేంజెస్ చేశాను with others brutal honesty about my answers.
<laughs> నిజం. అలా చెప్ చెప్పగలిగే ఉండడం కూడా అదృష్టం.
Definitely definitely.
అవును. అంటే ఆహ్, చాలామంది చెప్తారనంటే పొద్దున లేచి చదువు అని. చాలామంది నైట్ బర్డ్స్ ఉంటారు. ఆహ్, మీ విషయంలో ఏం జరిగింది యాక్చువల్లీ?
నే నాకు ఎర్లీ మార్నింగ్ చదువుకోవడం ఇష్టం. నాకు జనరల్గానే పొద్దున్న లేవటం ఇష్టం. సో నేను మార్నింగ్ లేచి ఆ, చదివేదాన్ని.
That's హ్మ్.
మార్నింగ్ మేబీ ఒక సెవెన్ కల్లా నేను నా టేబుల్ మీద ఉంటుండే, ట్వెల్వ్ వరకు ఒక స్లాట్ లాగా చదువుతుండే. బట్ వన్ అవర్ ఇంటర్వెల్స్లో చదువుతాను నేను అంతే.
హ్మ్.
అండ్ ఆఫ్టర్నూన్ ఒక త్రీ అవర్స్ అలా, ఇంకా సిక్స్ దాని తర్వాత ఇంకా ఆపేస్తాను.
హ్మ్.
బ్యాడ్మింటన్ ఆడటం, రన్నింగ్ చేయటం, లేదా కుకింగ్ చేయటం, ఇవన్నీ చేసి ఇంకా టైం పాస్ చేస్తుండే.
ఓహ్! <coughs> ఓకే. కానీ థర్డ్ ర్యాంక్ వస్తుందని ఎక్స్‌పెక్ట్ చేసారా అసలు? నమ్మారా థర్డ్ ర్యాంక్‌లో మీ పేరుందంటే?
థర్డ్ ర్యాంక్ పక్కన పెడితే ఏదైనా ర్యాంక్ వస్తుందని కూడా హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్ లేకుండే, Because ఈ ఎగ్జామే అట్లాంటిది.
అవును.
ఎవరైతే లాస్ట్ వరకు వెళ్తారో మెయిన్స్ రాసి ఇంటర్వ్యూకి, అందరూ ఈక్వల్లీ కేపబుల్ ఉంటారు ఇన్ my opinion. వాళ్ళ కాంపిటీషన్లో నెగ్గడం is like very difficult.
అవును.
So కాబట్టి నేను I was only seventy five to eighty percent sure, సరే ఏదో ఒకటి వస్తుంది అని. So definitely third rank expect చేయలే.
I think మీకు హోమ్ స్టేట్ వస్తుందేమో అని అనుకుంటున్నాను కదా?
వస్తుంది, ఎస్.
మీ ఆప్షనల్స్ మార్చుకున్న తర్వాత, సో కొత్తగా తీసుకున్న ఆప్షనల్కి మెంటల్ ఎలా ప్రిపేర్ అయ్యారు? ఎందుకంటే అప్పటి వరకు ఒక సబ్జెక్ట్ ఉండింది. ఆ త- దా ఆప్షనల్కి మీరు ఎక్కడైనా తీసుకున్నారా? కోచింగ్ ఎక్కడైనా తీసుకున్నారా? లేదు.
యాక్చువల్లీ నాకు జాగ్రఫీతో చాలా ఈ నా ఇమోషనల్ హెల్త్ కూడా ఖరాబ్ అయింది.
అయ్యయ్యో!
Because మీరు ఒక సబ్జెక్ట్ రోజంతా చదువుతున్నారు, you putting so much effort, కానీ మార్క్స్ రావట్లేవు. అండ్ టు ఒక టూ ఇయర్స్ అయిపోయాక నాకు చాలా ఇబ్బంది అనిపించేది జాగ్రఫీ చదవటానికి. మేబీ అది ఇమోషనల్లీ ఇన్వెస్ట్ చేసినందుకు what ever. So నాకు కాబట్టి ఒక కొత్త సబ్జెక్ట్ చదువుకోవటం అనేది నాకు చాలా రిలీఫ్గా అనిపించింది.
ట్రూ.
అండ్ ఆంథ్రోపాలజీ చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. అంటే నాకు అందులో ఏం తెలీదు కాబట్టి అన్నీ కొత్తవే కదా, ఫ్యాసినేటింగ్గా ఉండేది ఏం చదివినా. అండ్ సెకండ్లీ నేను జాగ్రఫీలో చేసిన తప్పులు నాకు తెలుసు. ఒక ఆప్షనల్తో ఎన్ని తప్పులు చేయాలో అన్ని నేను చేసేసాను. ఇప్పుడు I made sure నేను అది ఒక్క తప్పు కూడా ఇందులో రిపీట్ చేయనని.
<laughs>
సో స్టార్టింగ్ నుంచి జాగ్రత్తగా టెక్స్ట్ బుక్స్ నుంచి నేనే చదువుకున్నాను. ఎక్కడైనా హెల్ప్ కావాలంటే, నాకు ఏమైనా అర్థం కాకుంటే అప్పుడు అప్రోచ్ అయ్యేవాళ్ళని. మోస్ట్లీ నా సీనియర్స్ని అప్రోచ్ అవుతుండే, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను గో ముందుకెళ్తుండే.
వంట ఏది బాగా చేస్తారు?
నాకు యాక్చువల్లీ ఎక్స్పెరిమెంట్ చేయడం అంటే ఇష్టం.
<laughs> ఓకే.
సో ఇప్పుడు నేను మిల్లెట్స్ని ట్రెడిషనల్ రెసిపీస్ ఉంటాయి కదా, like millet biryani, millet pulao, millet kheer, అలా ఎక్స్పెరిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
అవును. ఓహో! రీసెంట్గా అలా ఏ- ఏం చేశారు?
మిల్లెట్ బిర్యానీ చేశాను.
<laughs> తిన్నారా ఇంట్లో అందరూ?
నేను ఎట్లా చేసినా తింటారు.
<laughs> So nice really. So మొన్న జరిగిన ప్రిలిమ్స్ పేపర్లో మొత్తం ప్యాటర్న్ మార్చారు అని చెప్పని, ఆ పేపర్ చూసారా?
చూసాను చూసాను.
ఎలా అనిపించింది మీకు? ఇయర్ అయిపోయింది కాబట్టి సరిపోయింది, ఇదైతే నేను రాయలేను అనిపించిందా? <laughs>
యాక్చువల్లీ నాకు ఫోమో అవుతుండే రాయనందుకు ఆ పేపర్ని.
ఓకే.
ఎవ్రీ ఇయర్ రాస్తూ ఉండే కదా నేను.
<laughs>
సో అయిపోగానే, పేపర్ అయిపోగానే నా ఫ్రెండ్స్ అందరు కాలేజ్ ఎలా రాశారు, ఇది రాశారు అది రాశారు అంటే నేను కూర్చొని అన్ని హండ్రెడ్ క్వశ్చన్స్ చూశాను. బట్ I think ఇంకా మనం కంప్లైంట్ చేయలేము యూపీఎస్సీ ప్రిలిమ్స్ పేపర్ అన్ప్రెడిక్టబుల్గా ఉందని. It is how it's suppose to be. అది ఒకటి. అండ్ ఇంకంతే, మనం we have to keep evolving our preparation according to వాళ్ళు ఏం అడుగుతున్నారని. ఎవరికి మనం కంప్లైంట్ చేయలేం కదండి వెళ్ళి ఇట్లెందుకు ఇస్తున్నారని.
నిజం. అవును. అవును.
You still have to do it. So ఇంకా that's how the paper is, I would say.